దీన్ని నల్ల జీలకర్ర అంటారు. దీన్ని కలంజీ సీడ్స్ అని కూడా అంటారు. ఈ పులుసు అనేది బెస్ట్ మెడిసిన్ లాంటిది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, నల్ల జీలకర్ర, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు వాటిని పేస్ట్ చేసి ఉంచుకోవాలి. కొంచెం చింతపండుని వాటర్లో నానబెట్టి ఉంచుకోవాలన్నమాట. దానికి చింతపండు అనేది కూడా ఎక్కువ అవసరం ఉండదు. వీటిని మనం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఈ పేస్ట్ అనేది వేసి పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకోవాలి. ఈ పులుసు తినడం వల్ల ఒళ్ళు నొప్పులు, వాతం నొప్పులు అనేవి ఉండవు. పిల్లల్లో వచ్చే కఫ దోషాలన్నీ తగ్గుతాయి అన్నమాట. గర్భిణీ స్త్రీలకు కూడా ఇది తింటే చాలా మంచిది. వికారం, వాంతులు అలాంటివి ఏమీ ఉండవన్నమాట. ఇదంతా బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, సాల్టు, కొంచెం కారం అనేది వేసుకోవాలి. కారం చూసి వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మిరియాలు, అల్లం వేసాం కదా, కొంచెం ఘాటుగా ఉంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం చింతపండు రసం అనేది వేసుకోవాలి. ఈ పులుసు అనేది చిక్కగా ఉంటుంది, పలచగా ఉండదనమాట. ఇది ఎక్కువ తిన్నా కూడా వేడి చేస్తుంది, కానీ అప్పుడప్పుడు నెలలో ఒకసారైనా తింటే చాలా మంచిది. బాగా ఉడికిన తర్వాత చిన్న బెల్లం ముక్క అనేది వేసుకోవాలి. చిన్నప్పుడు అమ్మమ్మలు, నానమ్మలు ఇలాంటి పులుసులు చేసేవారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది 2-3 రోజులు కూడా నిల్వ ఉంటుంది.